ఏం కాదు. తినే.
మేము ఆకులు. హాయ్ గాయ్స్,
ఈరోజు ట్యూషన్కి వెళ్ళాడు మా అబ్బాయి.
అవును
చెప్పు.
అన్నీ నేర్చుకుని వచ్చాను ఇంటికి.
ఈరోజు ట్యూషన్కి వెళ్ళాడండి. ట్యూషన్కి వెళ్ళేసి ఒక్కరా పొద్దుపోయేటప్పటికి మా అమ్మ లేదు అని చెప్పి నేర్చాడంట. నేను ఎక్కడికైనా వెళ్ళిపోతానని భయం వాడికి.
అందుకే ఆచానండి.
వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను కూడా వెళ్ళిపోతానేమోనన్న భయం వాడికి. కానీ తిను. నువ్వు ఇప్పుడు తింటే రేపు నేను పెందలాడు వస్తాను, నేను తీసుకొస్తా.
నాకు ఇదో రేపు కూడా ఇదో 1 నిమ్మకాయ తావద్దు రోజు, 2 నిమ్మకాయలు తావండి. నేను 2 ఇదో కొంచెము 2 నేను వేసుకొస్తున్నా. ఆని 2 కూడా అన్న కూడదండి, అన్న కూడా వేసుకొస్తున్నాం. అట్టొచ్చి మేము తినేస్తున్నాం, లేదా తినము. అక్కడ కూడా వేసుకురావద్దు, ఓకేనా?
అది కరివేపాకు ఆకులు కాదు.
ఇది కరేపాకు అంటే గడ్డగట్ట వేసుకురావద్దు. మామూలుగా కోడిగుడ్లు వేసుకుంటా అంతే. కరేపాకు చాలా ఉన్నాయి, వద్దు. కరేపాకు తిన్నాడు
ఈరోజు మా పాప చూడండి, దెయ్యం అన్నట్టు ఎట్టుందో, పెద్ద దెయ్యము. చూపి వాళ్ళకి.
తిన్నావు
వాళ్ళని భయపియా
బయట
బే అంట. ఈరోజు అమ్మాయికి ఎక్కువ ఎగిటేస్తుంది. బాగా తినేదాన్ని తీసుకొచ్చి పెట్టాడు ఇంట్లో.
అన్నమ్మ అన్న
కానీవే నువ్వు. తిను తిను.
మామ నిమ్మకాయ పుల్లగా.
అన్నం చేయలేదు ఎట్లాగా డ్యాన్స్ చేస్తానా?
మామ అన్మే చేయదు రోజు ఇదేతా. ఇది రెండు ముగ్గులు తా రోజు రెండు రెండు ఆయనకు రెండు నాకు రెండు రెండు నిమ్మకాయలు తా కింద.
ఓకే.
తమ్ముడు అని చెప్పు, మేమైతే వేసుకొస్తున్నాం. అప్పుడు మంచిగా తినేస్తాం.
కానీ కానీ
పొడిపోయినేసానే నామా, నేను పొడిపోయినేసా.
కానివ్వండి.
మామ ఇప్పుడు నేను కొంచెం ఒళ్ళు వచ్చి తిన్నే వచ్చి సాధ్యమే. వస్తున్నావా రావా?
వస్తా.
అమ్మా నా పొడిపోయింది.
ప్రామిస్ వస్తా. నువ్వు చెప్పినట్టే చీర కట్టుకోను, స్నానం చేయను, తొందరగా వచ్చేస్తా.
సరే సరే పెట్టు.
ఓకేనా? ప్రామిస్. కానీ నువ్వు ట్యూషన్ పోకపోతే చదువు రాదు నాన్న. నువ్వు బాగా చదువుకుంటే కదా
ఇదో సోలో కూడా వచ్చేస్తున్నా అని పంపించి
స్కూల్కి కూడా వస్తా. ప్రామిస్.
లేట్గా వచ్చావు నేను ఒప్పుకోను.
లేటుగా రాను.
తాతున్నప్పుడు తాతనే పంపించాలి. వచ్చే
తినవే, దీనికి ఎక్కువ అయిపోయింది బాగా తిను.
నైటీ లేదు, నైటీ నా విట్టున్నా
బాగాలేదా?
నేనంటే వేసుకో.
అందుకే నువ్వు చదువుకొని డబ్బులు సంపాదిస్తే జాబ్ చేసి అప్పుడు నువ్వు తెచ్చిస్తే వేసుకుంటా. తాతరా డబ్బులు ఇట్లా
పప్పు నరకచ్చు కదా.
పప్ప కూడా ఈడంట.
చెప్పండి.
ఎందుకా?
అయిపోయింది.
అదిగో బాయ్ చెప్పండి.
బాయ్
బాయ్ గైస్. చూడు దీనికి ఈరోజు తిండి ఎక్కువైపోయింది. 2 రోజులు పెట్టను అసలు నీకు. 2 రోజులు అన్నాన్ని పెట్టనండి దీనికి, సరిపోతుంది.
ఆపేస్తుంది.
బాయ్.
చెప్తే అది కదా లైక్ చేయమని.
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి,
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ అన్న చెప్పి చేసుకోండి.
బాయ్.
బాయ్.